Have taken, and by wicked hands you have slain.
మీరు దుష్టుల చేత ఆయనను సిలువ వేసి చంపితిరి. అది నేరారోపణయేనా?
Is that, is that indictment?
అతడు దీన్ని నేరారోపణ చేయుచున్నాడు, ఆ సన్హెద్రిన్ సభను.
He's indicting what? That Sanhedrin Council.
ఈ ఉదయం నేను సంఘముల సమాఖ్యపై నేరారోపణ చేయుచున్నాను.
I'm indicting this morning. Federation of Churches.
నేను Pentecost వారిపై నేరారోపణ చేయుచున్నాను.
I'm indicting the Pentecostals. Indicting the Presbyterians.
Presbyterian వారిపై నేరారోపణ చేయుచున్నాను.
Baptists. And every denomination in the world by wicked, selfish greed, you took the word of life and crucified it before the people.
బ్యాప్టిస్టులపై, ప్రపంచంలోని ప్రతి సంఘ శాఖపై నేను నేరారోపణ చేయుచున్నాను. దుష్టమైన స్వార్థపూరితమైన దురాశతో మీరు జీవవాక్యమును తీసుకుని ప్రజల ముందు సిలువ వేసి ఉన్నారు.
And blasphemed it and called it fanaticism, which God has raised up in our midst to prove that He's the same yesterday, today.
దాన్ని దూషించి ఉన్నారు. దాన్ని ఉన్మాదమని పిలిచి ఉన్నారు. దాన్ని దేవుడు ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడని రుజువు చేయుటకు లేపి ఉన్నాడు. ఈ తరంపై నేను నేరారోపణ చేస్తాను. దేవుడు తాను తాను సజీవుడని రుజువు చేసుకున్నాడు. అది ఆయన వాక్యమై ఉన్నదని దేవుడు రుజువు చేసుకున్నాడు.
God has proved Himself alive.
ఎన్నో ఆచారములు మరియు సిద్ధాంతములు తప్ప మీరు ఏమి కలిగి ఉన్నారు?
God has proved that this is His Word. What have you got but a bunch of dogma and creed?
సజీవుడైన దేవుణ్ణి మీరు ఎక్కడ చూపగలరు?
Where can you show the living God? Because you turned down the word of life that would have given you these things.
కారణము జీవవాక్యము. మీకు ఇచ్చిన ఈ కార్యములను మీరు నిరాకరించి ఉన్నారు.
Yes, sir.
అవునండి.
Oh, what an hour that we now live.
ఓ ఎలాంటి గడియలో మనం జీవించున్నాము? అయ్యో, అదే గడియ.
Same. Oh, I call, Peter said, you've took by wicked hands and have crucified and slain who God raised up, having loosed the pains of death, because it was not possible it should be holding.
పేతురన్నాడు, మీరు దుష్టుల చేత ఆయన సిలువ వేయించి చంపితిరి. మరణం ఆయన్ని బంధించి ఉండుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. మీ సిద్ధాంతముల ద్వారా, మీ సంస్థల ద్వారా మరియు మీ సంఘశాఖల ద్వారా మీరు పైకి భక్తిగల వేషంతో ఇంకనూ మాట్లాడుచున్నారు.
And through your creeds and your organizations and your denominations, with your form of godliness,
మీ యొక్క దైవభక్తితో కూడిన వేషములు కలిగిన వారై ఆయన పునరుద్ధాన శక్తిని మీరు నిరాకరించి ఉన్నారు.
your forms of godliness, you've denied the power of His resurrection.
కాని ఆ గడి వచ్చున్నది.
But the hour has arrived.
చివరి దినములు ఇక్కడ ఉన్నవి.
The last days are here.
Malachi నాలుగు ప్రకారము దేవుడు వాగ్దానం చేసినట్లు ఈ చివరి దినముల్లో ఆయన ప్రవక్తను లేపుతానన్నాడు.
When God promised, according to Malachi four, that He would raise up the last days and would turn the hearts of the people back to the original blessings and the faith.
అతడు ప్రజల హృదయములను Pentecost తండ్రుల విశ్వాసమునకు, అసలైన దీవెనలకు ప్రజల హృదయములను త్రిప్పుతాడు.
Can't deny it.
మీరు దాన్ని కాదనలేరు, మీరు దాన్ని తట్టుకొనలేరు.
And you can't withstand it.
ఇప్పుడు మీరు దోషులని ఖండించుచు దేవుని ముందు మిమ్మను నేరారోపణ చేస్తూ సవాలు చేస్తున్నాను.
And now I condemn you guilty, challenge, indict you God, wicked, selfish, denominational hands crucified the Word of God before the people.
దుష్టమైన, స్వార్థమైన, సంస్థాగతమైన చేతులతో ప్రజల ముందు మీరు దేవుని వాక్యమును సిలువ వేశారు.
And I call you guilty and ready for the judgment.
మీరు దోషులని తీర్పునకు సిద్ధంగా ఉన్నారని నేను మిమ్మల్ని పిలుస్తాను.
Hey,
ఆమెన్.
yes, sir.
అవునండి, పేతురు చేసిన దాన్నే నేను పిలుస్తున్నాను.
I call the same thing that Peter did. He called repentance of that generation.
ఆ తరం యొక్క మారు మనసు కొరకు అతడు పిలిచాడు.
I call repentance to this generation.
అసలైన దేవుని వాక్య సత్యమునకు తిరిగి రావాలని, దేవుని ముందు మారు మనసు పొందాలని, ఈ తరము పశ్చాత్తాపడాలని నేను కేకవేస్తున్నాను.
Repentance towards God and come back to the original truth of the Word. Come back to the faith of our Father.
మన తండ్రుల యొక్క విశ్వాసమునకు తిరిగి రండి, పరిశుద్ధాత్మ యొద్దకు తిరిగి రండి.
Come back to the Holy Ghost, because God cannot change it.
ఏలయనగా దేవుడు దాన్ని మార్చలేడు. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడును అని దేవుడు చెప్పినప్పుడు ఆయన నిత్యత్వం అంతటి గుండా దానితో నిలబడవలసి ఉన్నది.
When God said these signs shall follow them that believe, He has to stay with that all through eternity as He would.
When you say shake hands or take communion or something like that, or some on that creed, there's something on that idea that any man, any drunkard, any unbeliever can do it.
కరచాలనం చేసి ప్రభురాత్రి భోజనం తీసుకొనుచున్నప్పుడు, లేక అలాంటిది, లేక అలాంటి ఆచారము, లేక అలాంటి ఆలోచన, ఏ మనిషి అయినా, ఏ త్రాగుబోతైనా, ఏ అవిశ్వాసైనా దాన్ని చేయగలడు.
Any impersonator, any prostitute,
ఏ అనుకరణ చేయవాడైనా, ఏ వేశ్య అయినా వేశ్య దాన్ని చేయగలదు.
do that.
ప్రభురాత్రి భోజనమును తీసుకుని అలాంటి రూపములు కలిగి ఉండి నీవు దాన్ని చేస్తావా?
Take communion, have forms and things like that. You can do it.
కాని ఇదే ఆ గుర్తని యేసు అన్నాడు.
But Jesus said this will be the identification.
ఈ సూచనలు వెంబడించును.
These signs shall.
బహుశా అవి వెంబడింపవచ్చని కాదు, అవి తప్పక వెంబడిస్తాయి.
Not they maybe, they will. In all generations to them that believe.
అన్ని తరముల్లో నమ్మువారందరినీ అవి వెంబడిస్తాయి.
My name they'll cast out devils.
నా నామమున వారు దెయ్యములను వెళ్ళగొడతారు.
They'll speak with other tongues.
వారు కొత్త భాషలతో మాట్లాడతారు. వారు ఇతర భాషలతో మాట్లాడతారు.
Speak with new tongues and take up serpents, drink deadly things won't harm, lay their hands on the sick, they shall recover.
వారు సర్పంలో ఎత్తిపట్టుకుంటారు. మరణకరమైనది ఏది తాగినను అది వారికి హాని చేయదు. వారు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు.
Heal the sick, raise the dead, cast out devils, freely as you receive, freely give.
రోగులను స్వస్థపరచండి, మరణించిన వారిని లేపండి, దెయ్యములను వెళ్లగొట్టండి. మీరు ఉచితంగా పొందారు, ఉచితంగా ఇవ్వండి. ఈ డబ్బును ప్రోగు చేసే ప్రణాళికలతో ఈ రోజు అన్ని కార్యములు ముడివేయబడినవి.
All these big money-making schemes and things are hooked up into things today. No wonder this is full of judgment.
ఆశ్చర్యం కాదు, వారు సంపూర్ణంగా తీర్పులో ఉన్నారు.
Yes, sir. Oh, my.
అవునండి. ఓ అయ్యో,
Let's see now. Yes, sir.
మనం ఇప్పుడు చూద్దాం.
Call to repentance.
అవునండి, మారు మనసుకు పిలుస్తున్నాను.
My indicting now in this new Calvary is the, the church, so-called most holy places,
ఇప్పుడు నా నేరారోపణ అదే. ఈ క్రొత్త కల్వరి సంగమయ్యున్నది. పేరుగాంచిన అతి పరిశుద్ధ స్థలములు, గొప్ప వేదికలు, క్యాథలిజం వేదిక, కేథలిక్ వేదిక అని వారి వేదికను పిలిచారు.
great pulpits, Catholicism altar, Catholic altar, called their pulpit. The Methodists, the Baptists, the Presbyterian, the Lutheran, the Pentecostals, the most holy places.
Methodist, Baptist, Presbyterian, Lutheran, Pentecost వారు అతి పరిశుద్ధ స్థలములు.
There he receives his heart is pierced.
అక్కడ ఆయన కఠినంగా పోట్లు పొడవబడ్డాడు. ఒక కొత్త కల్వరి.
A new Calvary.
దాన్ని ఎక్కడ కనుగొన్నాము?
Where's it found at?
పరిశుద్ధ స్థలముల్లో.
In the holy place of the church.
అదే సంఘము.
Where's he crucified at? From the pastor.
ఎక్కడి నుండి ఆయన సిలువేయబడ్డాడు? సంఘ కాపరుల నుండి. వేషధారులారా, దానికంటే మీకు బాగా తెలుసు. నేను కోప్పట్టలేదు, కాని ఏదో నాలో నుండి రేపుచున్నది.
Not angry. Something inside of me stirring.
దేవుడు క్షుణ్ణంగా మీ మధ్య గుర్తింపబడ్డాడు.
God's been thoroughly identified among you.
ఆయన ప్రక్కకు ఎక్కడి నుండి ఈట్లు వచ్చాయి?
Where did he get his spears at?
ఆయన ఎక్కడి నుండి ఈ పోట్లను పొందాడు?
In his side. Where did he get his pierces?
Calvary మీద.
On Calvary.
ఈ రోజున ఆయన వాటిని ఎక్కడి నుండి పొందుతాడు?
Where does he get it today?
వేదిక మీద.
The pulpit.
వారు ఎక్కడి నుండి వచ్చారు?
Where did they come from?
యెరూషలేము.
Jerusalem.
వారు ఎక్కడి నుండి వస్తారు?
Where did they come from? The denomination.
సంఘశాఖ. ఆయన్ను ప్రేమించున్నామని చెప్పుకుని వారు వారే దాన్ని చేశారు.
The ones who claim to love him.
ఈ రోజున దాన్ని చేసేవారు వారే.
That's who did it. That's who does it today.
ఆయన యొక్క రెండవ కల్వరి వాక్యమునకు వ్యతిరేకంగా ఎక్కడి నుండి ఆయన పోట్లను పొందాడు?
The second Calvary, where he receives his piercing against the Word.
అదే ఆయనను పొడుచున్నది. ఆయన ఎవరు? ఆయన వాక్యమై ఉన్నాడు.
That's what pierces.
ఆయన వాక్యమై ఉన్నాడు.
Who is he? He's the Word.
ఎక్కడి నుండి ఆయన అతి కఠినంగా పొడవబడ్డాడు?
He is the Word. Where's it pierced the hardest from?
వేదిక, పరిశుద్ధ స్థలముల్లో, సరిగ్గా అప్పుడు అది ఉండినట్లుగానే.
The pulpit. In the holy places. Just like it was then.
ఈ తరంపై నేరారోపణ చేయుటకు నేను హక్కును కలిగి ఉన్నాను.
I've got a right to indict this generation. I got a right to do it as a minister of the gospel of Jesus Christ and his signs and proving that he is God.
యేసుక్రీస్తు యొక్క సువార్త సేవకుడిగా ఆయన సూచక్రియలతో ఆయన దేవుడై ఉన్నాడని రుజువు చేస్తూ దాన్ని చేయుటకు నేను హక్కును కలిగి ఉన్నాను.
I got a right to bring indictment against this generation.
ఈ తరం మీదకు వ్యతిరేకంగా నేరారోపణ తెచ్చుటకు నేను హక్కును కలిగి ఉన్నాను.
కారణము, తిన్నగా వేదికల మీద నుండి ఆయన అతి కఠినమైన ఈటపోట్లను ఆయన కలిగి ఉన్నాడు.
Because his hardest spear points have been right from the pulpit, where they criticized and said, don't go out to hear the stuff.
వారు దాన్ని విమర్శించి అన్నారు, మీరు ఆ సరుకును వినటానికి వెళ్ళవద్దు, అది దెయ్యమై ఉన్నది.
That's of the devil. Right in the place that's supposed to love him.
తిన్నగా ఆయనను ప్రేమించవలసిన స్థలములలో. యేసు చెప్పిన సూచనలే సంభవిస్తాయి.
And the very signs that Jesus said would take place.
దేవుని యొక్క వాక్యము రెండంచులు గల ఖడ్గము కంటే వాడి అయినది.
The Word of God is sharper than a two-edged sword, the word, a discerner of the thoughts of the intents of the heart.
వాక్యము హృదయాలోచనలను తలంపులను వివేచిస్తుంది.
And it's called the devil.
దాన్ని దెయ్యమని పిలిచారు. ఎక్కడి నుండి?
Where from? The pulpit.
వేదికల మీద నుండి, పరిశుద్ధ స్థలములపై నుండి పిలిచారు.
The holy place.
ఓ దేవా, ఆయన ఎలా చూడకుండా ఉండగలడు?
God, how can you look down? Just, just mercy, that's all.
కేవలము కనికరము, అంత మట్టుకే.
We can't do nothing else but head for judgment.
తీర్పుకు ముందు వెళ్ళుడు తప్ప మనము ఏమీ చేయలేం.
We're already there.
మనం ఇదివరకే తీర్పులో ఉన్నాము. దాన్ని ఆలోచించండి.
Think of it. His hardest pierces comes from the pulpit.
ఆయనకు అతి కఠినమైన పోట్లు వేదిక నుండి వస్తున్నాయి.
That's where his new Calvary's at.
అక్కడే ఆయన కొత్త కల్వరి నొద్ద ఉన్నది.
They crucify him, the Word,
వారు ఆయన్ను, వాక్యమును వేదిక నొద్ద సిలువ వేస్తున్నారు.
at the pulpit.
అది సత్యము. ఎలా వారు దాన్ని చేస్తారు?
How? How they do it? By their forms of godliness.
వారు దైవభక్తి యొక్క రూపముల ద్వారా, అది ఖచ్చితంగా అపహాసకుల ద్వారా.
In fact, crowned
ఆయన శ్రోతల నుండి కిరీటం పెట్టబడ్డాడు.
from the audience of scoffers.
ఒక క్రొత్త ముళ్ళ కిరీటమును ఆయన పొందాడు.
Got a new crown of thorns.
అపహాసకులు వేదిక నుండి పొడవబడ్డాడు.
Scoffers! Pierced from the pulpit.
అపహాసకుల ద్వారా కిరీటం పెట్టబడ్డాడు.
Crowned by the scoffers.
ఆయన మరలా కొత్తగా సిలువ వేయబడ్డాడు.
Is he crucified again afresh? Striped by man-made creeds.
మానవ కల్పితమైన ఆచారముల ద్వారా చీల్చివేయబడ్డాడు. వాక్యమునకు వ్యతిరేకమైన ఉపదేశకులు వారు దాన్ని చించివేశారు.
Teachers of denomination against his word. They stripe it.
అవమానముతో దాన్ని ఖండించారు.
Shame and condemn it.
యేసన్నాడు, వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తారు.
Jesus said, in vain they worship me. In vain.
వ్యర్థంగా అది ఏ మేలు చేయదు. వారు ఎవరిని ఆరాధిస్తారు?
Don't do no good. Who do they worship? They worship that same God.
వారు అదే దేవుణ్ణి ఆరాధిస్తారు. ఆయన మొదటి సిలువనొద్ద వారు అదే దేవుణ్ణి ఆరాధించుండిరి.
They was worshiping that same God at his first crucifixion.
అది వ్యర్థమైన ఆరాధన.
And it was vain worship.
ఈ రోజున అది అదే కార్యమయ్యున్నది.
It's the same thing today.
వారు వ్యర్థంగా ఈ సంఘశాఖలను నిర్మించున్నారు.
In vain they build these denominations.
వారు వ్యర్థంగా ఈ వేదాంత పాఠశాలను నిర్మించున్నారు.
In vain they build these seminaries.
వ్యర్థముగా వారి సిద్ధాంతములను కలిగి ఉన్నారు.
In vain they have these creeds.
వారు మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములుగా బోధిస్తూ దేవుని వాక్యమును నిరాకరించున్నారు.
Teaching for doctrine the commandments of man and denying the Word of God.
ఆయన వాక్యమును నిరాకరిస్తూ మనుషుల సిద్ధాంతములను బోధించున్నారు.
You're guilty of crucifying the Prince of Life.
జీవాధిపతిని సిలువ వేసినందుకు వారు దోషులయ్యున్నారు.
Teaching man's doctrines for his word.
వారు వ్యర్థంగా నన్ను ఆరాధిస్తారు.
In vain they worship me. Striped, pierced, crowned.
ఆయనను చించి పొడిచి కిరీటం పెట్టారు.